హాయ్ దోస్తులందరికీ, మొన్న నేను లాస్ట్ టైం మెహందీ ఆర్డర్ ఉందని చెప్పి మా ఫ్రెండ్ దగ్గరికి అయితే పోయినుంటి కదా, అప్పుడు ఇచ్చిందనమాట ఈ రెండు డ్రెస్సులు కూడా. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది, తీసుకొని అయితే చాలా రోజులు అవుతుందంట, షాపింగ్ మాల్లో తీసుకుందంట నచ్చి మరి. కాకపోతే ఏంటంటే ఇది వేసుకోకుండా పక్కకు పెట్టేసింది అనమాట. ఎందుకు అంటే దీనికైతే హ్యాండ్స్ అయితే లేవు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టిరంట, ఒకసారి వేసుకుందంట, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టిరంట, దీనికి హ్యాండ్స్ లేవు ఏం లేవు, ఏం వేసుకొని తిరుగుతున్నావు ఈ డ్రెస్ని అని చెప్పి తిట్టేసరికి అయితే ఇంకా అది పక్కకు పెట్టేసింది అనమాట. కానీ నాతో చెప్తుంది, నేను ఎంతో ఇష్టంగా తీసుకున్నాను ఈ డ్రెస్, నాకు చాలా మంచిగా అనిపించింది. కొంచెం నేను షాప్లో ఉండేసరికి ఇంకా లెగ్గింగ్స్ అట్లాంటివి ఏవి కూడా వేసుకోను కదా, ఇట్లాంటి ఫ్రాక్స్ ఎక్కువ వేసుకుంటా. ఇష్టంగా తీసుకున్నా కానీ ఇంకా పక్కకు పెట్టేసరికి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, దీన్ని ఏదో ఒక రకంగా సెట్ చేసి ఇవ్వవా అని చెప్పి అయితే నన్ను కొంచెం రిక్వెస్ట్ చేసినట్టుగా అడిగింది అనమాట. ఫస్ట్ నాకు కూడా అర్థం కాలేదు ఇది ఎట్లా కుట్టాలి ఏంది అని చెప్పి అయితే, ఎందుకంటే దీనికి పైన ఎలాస్టిక్ వచ్చింది కదా, మనం హ్యాండ్స్ జాయిన్ చేయాలంటే మళ్ళీ ఇంకా అండర్ ఆర్మ్స్ అనేవి కనిపించకుండా స్టిచ్చింగ్ చేయమని చెప్పి అడుగుతుంది అనమాట. కొద్దిసేపు ఆలోచించి నేను అడిగిన ఉంటాను అనమాట, నీకు ఫ్రాక్ హైట్ కరెక్ట్ సరిపోయిందా లేకపోతే ఏమైనా కొంచెం పెద్దగా అయిందా అని చెప్పి అడిగిన. అయితే ఒక రెండు మూడు ఇంచులంతా పెద్దగా అయింది, ఇంకా కొంచెం షార్ట్ అయినా పర్లేదు, కానీ నాకు ఎట్లా గెలిచి అండర్ ఆర్మ్స్ కనిపించకుండా హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసి అని చెప్పి అయితే అడిగిందనమాట. ఇంకా సరే అని చెప్పి ఏం చేసినట్టంటే ఇట్లా కొంచెం కుచ్చులు కుచ్చులు అయితే పెట్టేస్తా, ఇంకా అదే ఆప్షన్ మనకు వేరే ఏం పెట్టడానికి అయితే రాదు అని చెప్పి అయితే చెప్పినట్టు అనమాట. అయినా పర్లేదు కొంచెం మనకు సెట్ అయ్యేటట్టుగా ఉండేటట్టుగా చూడు అని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా ఫ్రాక్ని అయితే కట్ చేసుకుని ఉంటారు అనమాట. ఎక్కువ ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ అయితే ఉంటుందో ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకొని ఇంకా నేనైతే అది స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. అదైతే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నా. ఈ డ్రెస్ కూడా అప్పుడే ఇచ్చింది అనమాట. ఈ డ్రెస్ ఏంటంటే ఇట్లా మొత్తం కూడా ముస్లిం అనమాట ఆమె. అయితే ముస్లిం వాళ్ళ డ్రెస్సులు ఎట్లుంటాయో తెలుసు కదా, ముందరికి ఫుల్ వర్క్ తోటి వస్తాయి అనమాట. ఈ డ్రెస్ కూడా అట్లనే వచ్చింది. ఇది చూడీ టైప్ అనమాట, చూడీదారు క్లాత్ మెటీరియల్ అనమాట ఇది. అయితే నెక్కు ఫుల్ వర్క్ వచ్చింది, కింద కూడా మనకు ఇట్లా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసాం కదా, అక్కడ కూడా ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. అయితే ఆ వర్క్ వచ్చింది కూడా మొత్తం కూడా కట్ చేసి ఫ్రాక్ లెక్కనే స్టిచ్చింగ్ చేయమని చెప్పింది. ఎందుకంటే ఆమె ఫ్రాక్స్ ఎక్కువ వేస్తుంది, లెగ్గింగ్స్ వేయదనమాట. ఇప్పుడు మనం టాప్ కుట్టుకున్నామంటే ఖచ్చితంగా లెగ్గింగ్ వేయాలి, లెగ్గింగ్ లేకుండా ఫ్రాక్స్ వేసుకుంటే ఆమె కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంకా చెప్పినా కదా ఇట్లా షాప్లో ఉంటుంది హైబ్రో చేయడానికి కానీ ఫేషియల్ చేయడానికి కానీ ఎక్కువసేపు నించోని లెగ్గిన్ వేసుకుంటే కొంచెము మళ్ళీ చెమట వచ్చి అంత ర్యాషెస్ లాగా అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయంట. ఆమె స్కిన్ కూడా చాలా సెన్సిటివ్ అనమాట. ఇంకా నాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. అట్లా అని చెప్పి నేను మళ్ళీ ఇప్పుడు వచ్చేది కూడా సమ్మర్ కదా, ఇంకా సమ్మర్ ఇబ్బంది అవుతుంది, ఇంకా నాకు ఫ్రాక్సే కావాలి, ఫ్రాక్ లెక్కనే స్టిచ్చింగ్ చేసి అని చెప్పి చెప్పింది అనమాట. అయితే సరే అని చెప్పి కొంచెం ఆలోచించి ఫస్ట్ టైం అనమాట ఇట్లా మనము చుడి టైప్ ఉన్న మెటీరియల్ని ఫ్రాక్ లెక్క స్టిచ్చింగ్ చేయడం, అది కూడా వర్క్ వచ్చిన దాన్ని. అయితే వర్క్ మొత్తం కట్ చేయాలి బాడీ కోసం. అయితే నెక్ చాలా డీప్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా నేను స్టిచ్చింగ్ చేస్తుంది, ఆ నెక్ చాలా డీప్ వచ్చింది. అయితే పైకి పెట్టేసిన, ఎందుకంటే కిందికి వచ్చిన వర్క్ మనకు బాడీ కోసమే రావాలి, మళ్ళీ మధ్యలో ఏ మాత్రం డిస్టర్బెన్స్ కావద్దు వర్క్ అని చెప్పి బాడీ వర్క్ అయితే ఎట్లయితే ఉందో అట్లా ఆ సైజుకి అయితే వచ్చేటట్టుగా చూసుకొని కట్ చేసుకొని అయితే ఒక త్రీ లేయర్స్ లెక్కలనైతే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటే, త్రీ లేయర్స్ లెక్క స్టిచ్చింగ్ చేయడానికి కొంచెం మనకు ఒక హెల్ప్ అయింది అనమాట. ఏంటంటే చున్నీ అనేది సేమ్ ఇప్పుడు టాప్ క్లాత్ అనేది ఎట్లయితే ఉందో సేమ్ చున్నీ చున్నీ కూడా అట్లనే వచ్చింది అనమాట. చున్నీ కూడా కొంచెం పెద్ద సైజ్ వచ్చింది. అట్లా రావడం వల్ల త్రీ లేయర్స్ అయితే కట్ చేసుకున్నా. త్రీ లేయర్స్ కట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసిన, చూపిస్తా చూడండి. ఇంకా కటింగ్ చేయడము మళ్ళీ అది మొత్తం స్టిచ్చింగ్ చేయడం అయితే వీడియో అయితే తీయలేకపోయినా కొంచెం ఇబ్బంది అయిన ఉండే అనమాట. చాలా రోజుల తర్వాత వీడియోస్ తీస్తున్నా కదా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాది ట్రైపోడ్ అనేది ఇరిగిపోయింది, దానికి పెట్టడం తీయడం చాలా ఇబ్బంది అవుతుంది. తీసుకోవాలి మళ్ళీ వీడియోలు కంటిన్యూగా చేస్తూనే ఉంటే ఒక మంచి ట్రైపోడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా అది ఇరిగిపోయి అయితే ఇబ్బందితోటి అయితే అట్లా చేసిన. వెనకాల జిప్పు పెట్టమన్నది కానీ మనకి ఇక్కడ దగ్గరలో అయితే జిప్పు దొరకది అని చెప్పేసరికి అయితే ఇంకా సరే అని చెప్పి బటన్స్ అయినా పర్లేదు పెట్టమని చెప్పింది అనమాట. ఇంకా రెండు బటన్స్ అయితే పెట్టేసి ఉంటే పెట్టేసి ఇంకా మొత్తానికి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసిన చూడండి. ఫ్రాక్ లుక్ అయితే ఎంత బాగుందో, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఆమె కూడా చాలా అంటే చాలా నచ్చింది అనమాట. ఆ ఫ్రాక్ అట్లా కుట్టినా. ఇది ఎట్లా చేస్తున్నా అంటే ఇంకా తీసుకున్న క్లాత్ని ఏదైతే కింది కట్ చేసిందో ఆ క్లాత్ని రెండు క్లాత్లు అయితే డివైడ్ చేసుకుని ఉంటాను అనమాట. చేసుకున్న తర్వాత దేని దానికైతే ఇట్లా దగ్గర దగ్గర కుచ్చులు పెట్టేసుకున్నాం. మనకు ఇంకో ఆప్షన్ లేదనమాట. అంటే చేసుకోవచ్చు, అండర్ఆర్మ్స్ కనిపించకుండా హ్యాండ్స్ జాయిన్ చేయడము ఇంకొక తీరు కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మన క్లాత్ అనేది ఎక్కువ వెడల్పు అనేది లేదు, వెడల్పు లేదు, పొడవు ఎక్కువ ఉంది కానీ వెడల్పు లేదు. అట్లా అని చెప్పి ఇవన్నీ కూడా ఇట్లా కుచ్చులు పెట్టేసుకుంటే కొంచెం క్లాత్ అనేది దగ్గరకు వస్తుంది కదా. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇట్లా కుచ్చులు పెట్టుకొని దానికైతే ఇక్కడ చూపిస్తున్నట్టుగానైతే జాయిన్ చేసుకుంటున్నాను అనమాట. ఇది కుట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే అది ఎలాస్టిక్ కదా, మనము ఒక దిక్కు కుడుతుంటే ఇంకొక దిక్కు సాగుతుంది అనమాట. అట్లా సాగినప్పుడు మనకి ఈ క్లాత్ అనేది కుచ్చులు పెట్టుకున్న క్లాత్ అనేది సరిపోలేదు. అట్లా అని చెప్పి ఏం చేసిన, డ్రెస్ కుట్టడానికి ఒక చేతోటి పట్టుకుంటా ఇంకో చేతోటి కుట్టుకుంటా కుట్టుకోవాల్సి వచ్చింది అనమాట. ఒక మనం పట్టుకోలేమనుకో, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇది జారిపోతా ఉంది, అట్లా ఇబ్బంది అవుతుందని ఒక చేతోటి పట్టుకొని ఒక చేతోటి అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. మొత్తానికైతే స్టిచ్చింగ్ కంప్లీట్ చేసిన అటో ఇటో. స్టిచ్చింగ్ కంప్లీట్ చేసిన తర్వాత మా ఫ్రెండ్కి చూపిస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈ డ్రెస్ నేను స్టిచ్చింగ్ చేయించుకోకుండా పక్కకు పెట్టి ఎన్ని రోజులు అయిపోతుందో చాలా మందిని అడిగినా దీనికి హ్యాండ్స్ జాయింట్ చేసి ఇమ్మని చెప్పి, అయితే వాళ్ళకు రాదని చెప్పారు. నార్మల్గా హ్యాండ్స్ దానికే వస్తేనైతే ఎట్లనో అట్లా స్టిచ్చింగ్ చేసాం, కానీ దీనికి ఇది ఎలాస్టిక్ వచ్చింది కదా పైన ఖాళీ, మీకు షోల్డర్ దగ్గర ఎలాస్టిక్ మాత్రమే వచ్చింది, దాన్ని ఏమీ చేయలేము అని చెప్పి అయితే ఇంకా అందరు కూడా చేతులు ఎత్తేసిరంట. ఇంకా నేను కొంచెం ఆలోచించి స్టిచ్చింగ్ చేసేసరికి అంటుందన్నమాట, నీకు ఇంత మంచి టాలెంట్ ఉండి ఎందుకు నువ్వు వీడియోస్ అయితే తీసలేవు, ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అనేటివి చాలా మందికి యూజ్ అవుతాయి కదా తెలియని వాళ్ళకి అని చెప్పి అయితే అంటుందన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా చేసేది ఏం లేకనైతే ఇంకా హైట్ తక్కువైనా కానీ హ్యాండ్స్ అయితే ఇట్లా స్టిచ్చింగ్ చేసిన అయినా ఆమెకైతే నచ్చినాయి. నేను భయపడ్డాను అనమాట ఫస్ట్ అయితే, ఎందుకంటే ఇంకా కొంచెం అండర్ఆర్మ్స్ అనేటివి కనిపిస్తాయి కదా అని చెప్పి. పర్లేదే ఈ మాత్రం కూడా గుట్టియమని చెప్పిర్రు చాలా మంది నేను అడిగితే, కానీ నువ్వు నా కోసము ఏదో ఒక రకంగానైతే హ్యాండ్స్ని అయితే సెట్ చేసినావు, నాకైతే హ్యాండ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి అని చెప్పి అయితే హ్యాపీగా ఫీల్ అయింది అనమాట. మొత్తానికి డ్రెస్ లుక్ అయితే ఇట్లా వచ్చింది. డ్రెస్ అయితే చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ఆ డ్రెస్ కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నైట్ కోసము అని చెప్పి అయితే ఇక్కడ నేను పప్పు ఉడకబెడుతున్నాను అనమాట. ఈ పప్పు అస్సలు అంటే అస్సలు ఉడుకుతలేదు. కొన్ని పప్పులేమో తొందరగా ఉడుకుతాయి, కొన్ని పప్పులేమో లేట్ ఉడుకు ఉడుకుతాయి అనమాట. అయితే ఈ పప్పు తొందరగా ఉడకడం కోసము అని చెప్పి అయితే నేను ఏం చేసిందంటే కొంచెం మనము వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా వేసుకొని ఉడకబెట్టిన. ఫస్ట్ ఈ పప్పును ఉడకబెట్టినప్పుడు అయితే ఒక రెండు మా రెండు మూడు సార్లు పెట్టినా దించినా పెట్టినా దించినా అయినా కూడా అస్సలు ఉడకలేదు. ఆ పప్పుల్లో పోసిన వాటర్ ఇంకి పోతున్నాయి కానీ ఆ పప్పు మాత్రం ఉడకలేదు. ఇంకా నేను ఏం చేసిన అంటే సెర్చ్ చేసిన పప్పు తొందరగా ఉడకాలంటే ఏం చేయాలి అని చెప్పి అయితే అయితే కొంచెం వంట సోడా వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది అని చెప్పి చెప్పిర్రు. సరే అని చెప్పి అట్లా ట్రై చేసినాం, కానీ పర్లేదు పప్పు మాత్రం మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడైతే వంట కంప్లీట్ చేసుకుంటున్నా. ఇంకా సాయంత్రానికి తొందర తొందరగా వంట కంప్లీట్ చేసుకొని ఈ చాయ్ అయితే ఇప్పుడు పనులకైతే ఇచ్చేసి రావాలన్నమాట. వాళ్ళ కోసమే ఈ చాయ్ పెడుతున్నా. చాయ్ పెట్టొచ్చిన తర్వాత ఇంకొక బ్లౌజ్ ఉందన్నమాట. ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి. అయితే ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి కొంచెము ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఎందుకు అంటే అదే వాళ్ళు బ్యాక్ హుక్స్ పెట్టమని చెప్పి చెప్పారు అనమాట. బ్యాక్ హుక్స్ పెట్టమన్నారు. నేను ఏం చేసిందంటే నార్మల్గా ఫ్రంట్ హుక్సే కట్ చేసిన. అసలు ఏం చేయాలో ఏమీ అర్థం కాలేదనమాట. కొద్దిసేపటి వరకు అయితే కొంచెం ఆలోచించి ఉంటాను అనమాట, దీన్ని ఏదో ఒక రకంగా సెట్ చేయాలి. ఎందుకు అంటే నేను ఫ్రంట్ హుక్స్ కట్ చేసిన, ఆల్రెడీ క్రాస్ పట్టీలు కుట్టిన, హుక్స్ కాజా కుట్టిన, అన్ని కుట్టిన అన్ని కుట్టిన తర్వాత ఏం చేయాలో అర్థమవుతుంది. వాళ్ళేమో మళ్ళీ బ్యాక్ హుక్స్ కావాలి ఖచ్చితంగా అని చెప్పి అయితే చెప్పారు. సరే అని చెప్పి చేసేది ఏం లెక్క ఏం చేసిందంటే మళ్ళీ ఫ్రంట్ సైడ్ హుక్స్ కాజా కూడా మొత్తం ఇప్పదీసి ఏదైతే మనం థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసుకుంటామో ఆ థ్రెడ్ పైపింగ్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగానైతే వేసుకుని ఉంటాను అనమాట. వేసుకొని రెండింటిని కూడా ఉక్సు కాజాదాన్ని రెండింటిని కూడా ఇట్లా జాయిన్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నా. ఎట్లా కెలిచి కొంచెం చూడ్డానికి బాగుంటది, జాయిన్ చేసినట్టుగా ఉండకుండా కొంచెం మనం థ్రెడ్ పైపింగ్ వేస్తే లుక్ బాగుంటది అన్న ఆలోచనతోటి అట్లా వేసేసిన. వేసేసి ఇంకా పైనుంచి అయితే క్లాత్ ఫోల్డ్ చేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన. చూడండి లుక్ అయితే చాలా బాగుంది కదా. మళ్ళీ ఇంకా కస్టమర్ కూడా ఏమీ అనొద్దు అన్న ఆలోచనతో అయితే ఇట్లా చేసేసి ఉంటారు అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ ఇట్లా అవుతూ ఉంటాయి. అయినప్పుడు మనము ఏదో ఒకటి ఇట్లా సెట్ చేసి కవర్ చేసుకోవాలి మిస్టేక్ని. కస్టమర్ నుంచి ఎట్లాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలంటే కొంచెం వాళ్ళకి నచ్చేటట్టుగా మనం ఆలోచించి స్టిచ్చింగ్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇట్లా స్టిచ్చింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నెక్ కూడా వేసుకోవాలి థ్రెడ్ పైపింగ్. నెక్ కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకున్నా వేసుకున్న వేసుకుంటా ఇప్పుడు. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ అయితే టాకాస్ అయితే పెట్టేసుకొని నెక్ కూడా థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసి ఉంటారు అనమాట. అయితే మనకు తెలిసిన ఒక సిస్టర్ అయితే థ్రెడ్ పైపింగ్ ఎక్కువ వరకు స్ట్రైట్ కటింగ్ శారీలో వచ్చిన క్లాత్లు అయితే ఉంటాయి కదా, ఆ క్లాతులతో థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తుండే అనమాట. అన్నీ నాకు కొంచెం కొంచెం డౌట్ వస్తుండే, స్ట్రైట్ కట్ చేసుకొని థ్రెడ్ పైపింగ్ చేస్తుండే, మనకు నెక్ రౌండ్ తిరిగే ప్లేస్లో మంచిగా నెక్ రౌండ్ తిరుగుతుందా తిరగదా అన్న డౌట్ అయితే వస్తుండే. కానీ ఆమెకు కుట్టిన ప్రతి ఒక్క బ్లౌజ్కి మనకు రౌండ్ తిరిగే ప్లేస్లో ఇట్లా లేచినట్లు లేచినట్టు ఉంటుండే అనమాట. అయితే ఒక బ్లౌజ్కి ఏమైందంట, నాకు ఏదైతే డౌట్ వచ్చిందో ఆమెకు అట్లనే అయిందనమాట. ఒక బ్లౌజ్కి అయితే మొత్తం కూడా పట్టేసినట్టు అయిపోయిందంట. అంటే నెక్కు రౌండ్ అనేది మనము తిప్పుకోవాలంటే కంపల్సరీగా మన క్రాస్ పీస్ ఉంటేనే మనకు ఫిట్టింగ్ కూడా కరెక్ట్ ఉంటుంది. స్ట్రైట్ పీస్ తీసుకొని మనం థ్రెడ్ పైపింగ్ కనుక చేసినామంటే అట్లాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. నెక్ రౌండ్ కూడా నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు అనమాట. ఇక్కడ నేను వేసుకున్న బ్లౌజ్కి కూడా థ్రెడ్ పైపింగ్ చేసిన చూడండి, క్రాస్ పీస్ వేసుకొని థ్రెడ్ పైపింగ్ చేయడం వల్ల లుక్ అనేది చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది షేప్ అనేది. అట్లా అట్లుంటాయి అనమాట టైలరింగ్లో. కొన్ని కొన్ని అయితే మనం ఆలోచించి మంచిగా నీట్గా కుడితే మంచి లుక్ వస్తుంది.